అరటికాయ పులుసు చేపల కూర వాసన వస్తుంది, ఇంకా అంత గమ్మత్తుగా ఉంది.
అవును, ఇదిగో అరటికాయ పులుసు. ఇదిగో అరటికాయ,
నీకు అన్నీ కలిపి
నాకు చేతులు వేసే కానీ ముద్ద పెడతాను.
ఇదిగో
నీకు అన్నీ కలిపి పెడతాను, సూపర్గా ఉంటుంది.
ముక్కలు
చిన్నగా పెట్టండి.
చిన్నగానే అది
అదే
బా సూపర్ ఉందమ్మా.
నిజమా?
మూడు కాంబినేషన్ అదిరిపోద్ది.
మంచిగా.
అరటికాయ పులుసు ఏంటి, బాగోపోవడం ఏంటి, పక్కన గోంగూర.
మాట చాలా బాగుంది. హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. మీరు కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Welcome back to Konaseema Vantalu. ఈరోజు మన వీడియోలో ఒక చక్కని వెజ్ కర్రీ చేస్తున్నానండి. కర్రీ కాదు, పులుసు అనమాట. పులుసు అనొచ్చు, డప్పలం అనొచ్చు. అరటికాయతోటి చక్కని పులుసు చేస్తున్నానండి. ఇది మా అత్తగారు చేసిన వంట అనమాట. ఆవిడ దగ్గర చూసి నేర్చుకున్నాను. చాలా బాగా పెడతారండి పులుసు. ఆ సేమ్ నేను అదే విధంగా చేశానమాట. మా వారికి చాలా ఇష్టం అరటికాయ పులుసు అంటేనే. ఇప్పుడు చేసిన తర్వాత ఎలా తింటారో చూడండి. ఓకే, ఏ కూరలైనా అంత ఇంట్రెస్ట్ పడరు, కానీ పులుసులు అనేసరికి బాగా ఇంట్రెస్ట్ పడతారు. ఇంకా చేపల కూర టైప్లో ఉంటుంది అనుకోండి ఆ పులుసు, అంత బాగుంటుంది. తాలింపులో చక్కగా కొంచెం చిటికెడు ఇంగు వేసుకుని, ఇంగు ఎక్కువ వేసుకోకూడదు, చిటికెడు మాత్రమే వేసుకుని చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఏ విధంగా ప్రిపేర్ చేయాలనేది చూపిస్తాను. ఓకే అండి, ఇంకెందుకు లేటు, కిచెన్లోకి వెళ్ళిపోయి ప్రిపేర్ చేసేద్దాం. ఇదిగోండి, అరటికాయ పులుసు కోసం 3 అరటికాయలు తీసుకున్నానండి. ఈ 3 అరటికాయలు శుభ్రంగా తొక్క చెక్కేసి వాటర్లో వేసుకోవాలి. నీళ్ళల్లో వేయకోకుండా బయటే ఉంచామనుకోండి నల్లబడిపోతాయి అన్నమాట. అందు గురించి చెక్కేసి నీళ్ళల్లో వేసేసుకోవాలి. లేత అరటికాయలు తీసుకున్నానండి. ఇవైతే పులుసుకి చాలా బాగుంటాయి. చాలా తక్కువ సమయంలో తొందరగా కుక్ అయిపోతాయి అన్నమాట. ఈ విధంగా తొక్క లోపలికంటూ చెక్కోకుండా కొంచెం జాగ్రత్తగా చెక్కేయాలండి. పీలర్తో అయితే గ్రీన్ కలర్లో కనిపిస్తుంది, బాగోదనమాట. అందుకని నేను నైఫ్ తోటి చెక్కేస్తున్నాను. ఈ విధంగా చెక్కేసిన తర్వాత ఫస్ట్ నీళ్ళల్లో వేసేసుకోవాలండి. నీళ్ళల్లో కూడా లైట్గా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకుంటే నలబడుకోకుండా ఉంటాయి అన్నమాట. వీటిని ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసుకుని ఒక్కొక్క అరటికాయని 3 భాగాల కింద చేస్తున్నానండి. నేను ముక్కలు ఇలా పొడవుగా కొంచెం పెద్దగానే కట్ చేస్తున్నానండి. ఎందుకంటే లేత అరటికాయలు కాబట్టి తొందరగానే ఉడికిపోతాయి, ఎక్కువ టైం పట్టదనమాట. ఓకేనండి, ఈ విధంగా కట్ చేసుకుని మళ్ళీ అదే నీళ్ళల్లో వేసేసుకోవాలండి. మనం కూర ప్రిపేర్ చేసే సమయానికి నల్లబడుకోకుండా ఉంటాయి అన్నమాట.
సేమ్ చేపల పులుసులా ఉంటుందండి ఈ పులుసు. నేను చేపల కూర ఏ విధంగా చేస్తారో సేమ్ అదే ప్రాసెస్ మీద చేస్తున్నాను. మీరు కంప్లీట్గా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకోకుండాను, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఇప్పుడు ఈ విధంగా అన్నీ కట్ చేసుకున్న తర్వాత మనం ఏ పాత్రలో అయితే కూర ప్రిపేర్ చేయాలనుకుంటున్నామో అదే కళాయిలో వేసేస్తున్నానండి ముక్కలన్నీ. ఈ ఫస్ట్ తాలింపు పెట్టుకోకుండా నేను చేపల కూరని ఏ విధంగా అయితే తొరిపి పెడతామో, తొరపడం అంటే ఫస్టే నూనెలో వేగించుకోకుండా అన్నీ కలిపేయడం అనమాట. సారీ అండి, ఇప్పుడు ఏమైందంటే నేను ఉల్లిపాయ ముక్కలు ఇవన్నీ కూడా నాకు వీడియో స్కిప్ అయ్యింది. ఇవి వేసేటప్పుడు నేను 2 ఉల్లిపాయలు సన్నగా పొడవుగా కట్ చేసి వేసానండి. అలాగే 2 పచ్చిమిరపకాయలు, 2 టమాటాలు, కొంచెం కరివేపాకు వేసాను. అలాగే రుచికి సరిపడినంత సాల్టు, 1 టీ స్పూన్ పసుపు వేసానండి. ఇవన్నీ వేసిన తర్వాత ఒక స్పూన్నర కారం వేసాను అనమాట. ఈ కారం కూడా వేసేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేయాలండి. ఈ ఉప్పు, కారం, పసుపు ఈ ముక్కలకు పెట్టేటట్టు బాగా కలపాలి. చూసారా, చేపలకు కూడా ఇదే విధంగా చేస్తాం కదండి మనం, సేమ్ ఇదే విధంగా తొరుపుతామన్నమాట. అంటే కలిపేస్తాం. ఈ విధంగా కలిపేసిన తర్వాత లైట్గా 2 స్పూన్లు ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. ఈ ఆయిల్ వేయకపోతే ఏమవుతుందంటే కొంచెం ముక్కలు పచ్చివాసన వచ్చినట్టుగా అనిపిస్తాయండి. అందుకని 2 స్పూన్లు మాత్రమే వేసుకోవాలి, ఎక్కువ వేయకూడదు. ఆయిల్ కూడా వేసేసిన తర్వాత ఇదంతా బాగా కలపాలండి. కలిపేసిన తర్వాత ఇదిగో చూసారా ముక్కలు ఎలా కనిపిస్తున్నాయి మీకు, చేప ముక్కల్లా కనిపిస్తున్నాయి కదండి, అంటే చిన్న చిన్న చేపల్లా కనిపిస్తున్నాయి. ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలండి. అంటే ఒక పావు లీటర్ వరకు వాటర్ వేసి ఇప్పుడు ఇదంతా బాగా కలిపేయాలన్నమాట. కలిపేసిన తర్వాత చక్కగా మనం స్టవ్ మీద పెట్టేసి మీడియం ఫ్లేమ్ మీద నిదానంగా ఉడకనివ్వాలండి. అప్పుడే కూర చాలా రుచిగా ఉంటుందన్నమాట. ఇప్పుడు మూత పెట్టేద్దామండి. మూత పెట్టేసిన తర్వాత స్టవ్ మీద పెట్టేయచ్చు. ఇదిగోండి, కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి చూస్తే చక్కగా లైట్గా ఉడకడం స్టార్ట్ అయిందండి. ఒకసారి మధ్యలో కలుపుకోవాలి, ఎందుకంటే ఉప్పు కారం ఇవన్నీ కూడా ఈ వాటర్లో బాగా కలిసిన తర్వాతే ఈ ముక్కలకి బాగా పడుతుంది అనమాట. అందుకని ఒకసారి బాగా కలిపిన తర్వాత మళ్ళీ మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్ మీదే ఈ ముక్కలు ఉడికేంత వరకు మనం ఉడికించాలి. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దామండి ఉడికింది లేనిదిని. ఒక గరిటెలోకి ఒక ముక్క తీసుకుని ఒక స్పూన్ తోటి ఇలా కట్ చేసామనుకోండి, ముక్క ఉడికింది లేనిది మనకి ఈజీగా తెలుస్తుంది అనమాట. చూసారా ఎంత చక్కగా ఉడికిపోయిందో. ఎక్కువ సమయం పట్టదండి, లేత అరటికాయలు కాబట్టి. ఇప్పుడు ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు పులుపు తీసుకుని వెయ్యాలి. ఇలా వేసిన తర్వాత ఇది పులుసు కాబట్టి చింతపండు పులుపు వేసిన ప్రతి దాంట్లోని చిన్న బెల్లం ముక్క వేస్తానండి. అలాగే కొంచెం కొత్తిమీర, ఇవి రెండు వేసిన తర్వాత ఒకసారి ఈ బెల్లం ముక్క కరిగేంత వరకు మాత్రమే స్టవ్ మీద ఉంచాలి. ఇదంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు మళ్ళీ దించేసి ఒక స్టీల్ పాత్రలోకి తీసేసుకోవాలండి. తీసేసుకుని మూత పెట్టేసి, అంటే చల్లారుకోకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు చిన్న పాత్ర పెట్టి పాత్ర వేడైన తర్వాత 2-3 స్పూన్లు ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత కచ్చపచ్చగా దంచిన 4 వెల్లుల్లి రేకలు, 2 ఎండుమిరపకాయలు తుంచేసి వేసి, అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర కూడా వేసి ఇవన్నీ కూడా చక్కగా దోరగా వేగించాలండి. ఇలా వేగిపోయిన తర్వాత ఒక 2 రెమ్మలు కరివేపాకు తీసుకుని ఇవి కూడా వేసి, కరివేపాకు కూడా బాగా వేగిన తర్వాత చక్కగా తిరుగుమాత వేసేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇవన్నీ వేగిన తర్వాత చిటికెడు ఇంగు వేసుకోవాలి. చిటికెడు మాత్రమే వేసుకోవాలండి, ఎక్కువేం అవసరం లేదు. ఇది చిన్న కర్రీయే కాబట్టి తక్కువ వేసుకుంటే సరిపోతుంది అనమాట. ఈ ఇంగు వేసిన తర్వాత ఆ వేడికి అది కూడా వేగిన తర్వాత ఇప్పుడు తీసుకెళ్ళి మనం ఈ పులుసులో తిరుగుమాత వేసేసుకోవాలండి. ఇలా వేసిన వెంటనే మూత పెట్టేయాలి, ఎందుకంటే ఆ స్మెల్ అది ఆ ఫ్లేవర్ బయటకు పోకుండా ఉంటుందన్నమాట. ఒక క్షణం ఆగిన తర్వాత మూత తీసి ఇప్పుడు ఈ గిన్నెలో ఇంకా పోపు అనేది ఉంటుంది కదండి, అది కూడా ఇలా తిప్పేసుకుని వేసేసుకుంటే మనకు వేస్ట్ కాకుండా ఉంటుంది. చూసారా, ఈ ప్రాసెస్ అంతా చూస్తుంటే మీకు ఏమనిపిస్తుంది? తాలింపు తప్పించి మిగిలినంతా కూడా చేపల కూర చేసే టైప్లోనే ఉన్నది కదండి. ఇలాంటి పులుసులు పెట్టుకుంటే మనకి పొట్టలో చల్లగా ఉంటుంది, వేడి చేయకోకుండా ఉంటుంది, చాలా రుచిగా కూడా ఉంటుంది అనమాట. పిల్లల దగ్గర నుంచి పెద్దోళ్ళ వరకు ఎంతో ఇష్టపడి తింటారు. ఇదిగోండి, మా వాళ్ళు ఇందాక నుంచి చేపల కూర చేపల కూర అంటున్నారు.
అబ్బో
నేను చేపల కూర అనుకున్నాను. శ్రావణ మాసంలో ఎప్పుడు ఉండవు చేపల కూర అనుకుంటున్నాను.
భలే గుమ్మగుమ్మలు ఆడిపోతున్నా, చేపల టైప్లో వండేసావు ఏంటో మరి ఇది.
అరటికాయ కూర
ఇదిగో అరటికాయ పులుసు,
అరటికాయ కూర.
పులుసు.
ఏ
అరటికాయ పులుసు చూసారా ఎంత బాగుందో ముక్కలు చూసారా ఎంత పొడవుగా కట్ చేశాను. చేసే విధానం చూసారు కదండి, చాలా బాగుంటుంది అనమాట. ఈ విధంగా చేసుకుంటేనే చక్కగా చిటికెడు ఇంగు వేసి తాలింపు పెట్టుకోవాలన్నమాట. ఇదిగోండి అందులోకి గుమ్మడి వడియాలు తక్కువే.
అందరూ అడుగుతున్నారు సబ్స్క్రైబర్స్, గుమ్మడియాలు కొనుక్కుంటాం మీరు అమ్మట్లేదేంటి అని.
అయ్యో వర్షాలు కదండి, ఎండలేదు కదా.
అదే చెప్తున్నాను కొంచెం, అదే ఎండ లేదు కదా, ఎండ వచ్చిన తర్వాత మళ్ళీ సప్లై చేద్దామని.
ఇవి పెట్టామంటే ఒక రోజులో ఎండిపోవాలి, లేకపోతే స్మెల్ వచ్చేస్తాయి. మినప్పిండి కదండి, అందుకనే మేము పెట్టట్లేదు ఇప్పుడు.
అది ఎండాకాలమైన కుదురుతుంది. వడియాల సీజన్ అంటే మార్చి నెల నుంచే.
అవును, ఇదిగోండి ముద్దపప్పు. పులుసు ఉన్నప్పుడు కంపల్సరీ ముద్దపప్పు ఉండాలి. అలాగే మన ఛానల్లో విపరీతంగా సేల్ అవుతున్న గోంగూర పచ్చడి, ఇదిగోండి గోంగూర పచ్చడి అనమాట. ఇప్పుడు మీకు వడ్డిస్తాను. ఫస్ట్
ముందు పచ్చళ్ళు వడ్డించు.
గోంగూర పచ్చడి వేస్తున్నాను.
శాకంబరీదేవి ప్రసాదం, ఆంధ్ర శాఖం, గోంగూర అంటే మహారాజే.
వైట్ రైసే చేశాను, ఎందుకంటే మీకు అరటికాయ పులుసు అంటే చాలా ఇష్టం కదా,
అందుకని చేసావా?
అందుకని వైట్ రైస్ ఈ పూటకి తినండి. అలాగే ఇదిగో వడియాలు,
ఇంకా పప్పు కూడా ఉంది.
ఇంకా ఇదిగో ముద్దపప్పు,
మంచి శాకాహార భోజనం ఇది.
ఇదిగో ఈవేళ మన వీడియోలో ఒక స్పెషల్గా చేసిన అరటికాయ పులుసు.
ఎట్టకైపోయి చేపల కూర వాసన వస్తుంది, ఇంకా అంత గమ్మత్తుగా ఉంది.
అవును, ఇదిగో అరటికాయ పులుసు.
ఇప్పుడు టేస్ట్ చూసి చెప్పండి ఎలా ఉందో, ఏది ఎలా ఉందో చెప్పాలి.
అరటికాయ బాగుందా? మరే పెద్ద పెద్ద కోసం.
నేను అరటికాయ పులుసు చేస్తుంటే చేపల కూర స్మెల్ వచ్చిందంటండి వీళ్ళకి.
నిజమే, చేపల కోసం స్మెల్ వచ్చింది కొంచెం.
మా అత్తగారు ఇలాంటి పులుసులు పెట్టేవారండి, బ్రహ్మాండంగా ఉండేదన్నమాట.
అరటికాయ ముక్కలు ఇంకా 4-3
తినండి, వేస్తున్నాను.
తినేస్తున్నాను. బాగుంది, చాలా బాగుంది.
ఇగో ముక్కలు
దాంతోపాటు పులుసు కూడా మంచి.
నాకేం మిగలదా? మిగులుతుందా?
మిగులుతుంది.
కొద్దిగా నీకు లేకుండా ఉండదు కదా.
కూర ఎక్కువ అన్నం తక్కువ తింటారండి ఈయన. మీకు వైట్ రైస్ పెట్టాను కాబట్టి కూర ఎక్కువ తినేయండి.
చాలా బాగుంది.
బాగుందా? ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా.
ముక్కలు చాలా మెత్తగా ఉడికాయి చూసావా?
అవును,
ముక్కలు చూడు భలే ఉడికాయి కదా. ఏ పులుసే చాలా బాగుందా.
<laughs> బాగుందా?
అదిరింది.
నేను ఎప్పటి నుంచో అరటికాయ పులుసు, చేద్దామని అనుకుంటున్నానండి. ఈ టైప్లో చేసుకుంటే బాగుంటుంది.
దీంట్లో నువ్వు కొద్దిగా కొద్దిగా పప్పు కలుపుకుని ఈ గోంగూర పచ్చడి యాడ్ చేసి,
కాదు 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 కాదు, నేను చెప్తా. పప్పు కలుపుకోండి, గోంగూర పచ్చడి కలుపుకోండి, ఈ రెండు నాకు ఇష్టం.
ఈ రెండు నీకు ఇష్టమా? అలా అయితే కలుపుకున్నాం. మళ్ళీ పప్పు కలుపుకుని ఈ గోంగూర, మన గోంగూర పచ్చడి కలుపుకుని ఇలా ముద్ద చేసుకుని దానికి అరటికాయ యాడ్ చేసి,
ఓకే. అబ్బా, మమ్మల్ని ఊరిస్తున్నారనమాట.
అరటికాయ యాడ్ చేసి ఇదిగో చూసావా? అమ్మాకు అలా కొంచెం
ఒడియం.
వడియం
గుమ్మడి వడియం.
అదిరిపోయింది.
ఇంకేం కావాలండి? నాన్ వెజ్లు ఎందుకు చెప్పండి? ఈ నెలంతా, శ్రావణ మాసం నెలంతా మీకు ఇటువంటి చేపల కూరలు, మటన్ కూరలు, చికెన్ కూరలు
అలాగే అనుకుని బతకాలి ఈ నెలంతా.
మరంతే,
నాన్ వెజ్లు వేస్ట్ అని.
అంతే.
మంచి పని చేశారు. నెలకి కనీసం కార్తీక మాసం ఒకటి, శ్రావణ మాసం ఒకటి ఈ శాకాహారాన్ని ఇలా చేశారు మన పెద్దవాళ్ళు.
అవును, శ్రావణ మాసం, కార్తీక మాసం నేను అస్సలు నాన్ వెజ్ చేయనండి. ఎప్పుడన్నా మా అబ్బాయికి తినాలనిపిస్తే ఏమైనా బయట నుంచి తెచ్చి తింటాడు తప్పించి ఇంక నేను ఇంక చేయను ఇంకా.
ఇంత ముద్ద చేసుకుని పెట్టుకోవాలి.
అవును అవును. <laughs> అది అలా తినాలన్నమాట.
అబ్బో,
అరటికాయ పులుసు చూసారా? అరటికాయని చాలామంది అంత ఇంట్రెస్ట్ పడరు, కానీ వండుకునేలా వండుకుంటే ఎంత బాగుంటుంది చెప్పండి. చాలా బాగుంటుంది. చక్కగా చిటికెడు ఇంగి వేసి తాలింపు వేసాను, అద్భుతంగా ఉంది.
మా అమ్మ అరటికాయ పులుసు సూపర్ అనమాట.
అవును, కట్టెల పొయ్యి మీద చేసేవారండి మా అత్తగారు, భలే ఉండేది.
మాకు అరటికాయలు ఉండేవి కదా తోటలో,
గోంగూర పచ్చడి భలే కలుపుకుంటున్నారే, నచ్చేసింది.
గోంగూర పచ్చడి కలుపుకుని కొంచెం పప్పు కూడా కలుపుకుని ఈ మూడు కాంబినేషను ఇలా పెట్టుకుని ఒక అరటికాయ ముక్క తగిలించి
<laughs>
ఆ?
బుజ్జి నీకు ఒక ముద్ద కూడా పెట్టట్లేదు బుజ్జి.
ఉమ్.
అవును,
ఉమ్.
అలా ఊరు
మిగిలిలే లేదు ఇంక నాకు.
అలా కాదు.
బాగుంది గోంగూర పచ్చడి కూడా సూపర్. ఇలా పులుసు పెట్టుకుని ఇలా శుభ్రంగా ఇలా తింటే బాగా ఆనందంగా ఉంటుందిలే, చాలా బాగుంటుంది.
అవును, బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో గోంగూర పచ్చడి, చాలా టేస్ట్గా ఉన్నదండి. మన దగ్గర గోంగూర పచ్చడి, అల్లం పచ్చడి, అలాగే ఆవకాయ పచ్చడి, నిమ్మకాయ పచ్చడి, అలాగే నాన్ వెజ్లో అయితే చికెన్ పచ్చడి, రొయ్యల పచ్చడి, చికెన్ లెగ్ పీసుల పచ్చడి కూడా ఉందండి. అలా పొడుల్లో అయితే కారపొడి ఇడ్లీలోకి, దోశలోకే కాదు రైస్లోకి కూడా ఉపయోగపడుతుంది అనమాట. చాలా బాగుంటుంది కారపొడి. చాలా స్పెషల్గా చేస్తానండి నేను ఏదైనా సరే. అలాగే మన దగ్గర స్పెషల్ మిక్చర్ ఉంది, కారపూస ఉంది. స్వీట్స్లో అయితే అసలు స్వీట్స్ ఫస్ట్ చెప్పాలి అసలు.
అవును,
స్వీట్స్లో అయితే సున్నుండలు, అలాగే నువ్వులు, పల్లీలతో చేసిన లడ్డూలు. ఓకేనండి.
ఇవన్నీ కూడా సాంప్రదాయ వంటలే,
చలిమిడి.
సాంప్రదాయమైన వంటలే చేస్తున్నానండి నేను.
ఆర్టిఫిషియల్ ఏం కాదు, మోడర్న్ వంటలు కాదు.
చలిమిడి అండి, చలిమిడి నేను డైలీ ఇంచుమించు 2 రోజులకు ఒకసారి చలిమిడి చేస్తున్నానంటే మీరు నమ్మరు, అంతలాగా మా దగ్గర సేల్ అవుతుందండి. బెల్లం చలిమిడి ఎక్కువ తీసుకుంటున్నారు, పంచదార చలిమిడి కంటే బెల్లం చలిమిడి ఎక్కువ సేల్ అవుతుందన్నమాట. చాలా బాగా తీసుకుంటున్నారండి. స్పెషల్ మిక్చర్ అయితే అసలు ఒక్కొక్క రోజు 20 కేజీలు, 30 కేజీలు కూడా వెళ్ళింది మాకు. అంతలాగా ఇంక రోజు ప్రిపేర్ చేసినట్టుగానే చేస్తున్నాం అనమాట. పచ్చళ్ళు కూడా చాలా చక్కగా తీసుకుంటున్నారండి. తీసుకున్న వాళ్ళు ఫీడ్బ్యాక్ అయితే చాలా బాగా ఇస్తున్నారు, చాలా బాగున్నాయి అని మళ్ళీ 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 తీసుకుంటున్నారు.
మళ్ళీ మళ్ళీ తీసుకుంటున్నారు. ముందు పావు కిలో తీసుకు తర్వాత కేజీ తీసుకుంటున్నారు.
అవును, అంటే టేస్ట్ ఎలా ఉందో తెలుసుకోవడం కోసం కాబోలు అలా తీసుకుంటున్నారు, తర్వాత మళ్ళీ ఎక్కువ తీసుకుంటున్నారు అనమాట. ఓకేనండి. ఎవరికైనా ఇంకా కావాల్సి వస్తే కనుక మా దగ్గర అన్నీ అవైలబుల్లో ఉన్నాయండి, మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఓకేనండి.
నేను తినేస్తున్నాను, నువ్వు చెప్తున్నావు కానీ
నేను మాట్లాడుతూ ఉన్నాను, ఈయన లాగించేస్తున్నారు. మాకు ముద్ద పెట్టట్లేదు, మా అబ్బాయికి నాకును ఏమీ లేదు.
రెండు ఎట్టుకాయ ముక్కలు
ఓ ఇదిగో అరటికాయ,
నీకు అన్నీ
నాకు చేతులు వేసే కానీ ముద్ద పెడతారు.
ఇదిగో అరటికాయ ముక్కలు.
కలిపి పెడతాను, సూపర్గా ఉంటుంది.
చిన్నగా పెట్టండి.
చిన్నగానే అది
అది
బా సూపర్ ఉందమ్మా,
నిజమా?
మూడు కాంబినేషన్ అదిరిపోద్ది.
మంచిగా.
అరటికాయ పులుసు ఏంటి బాగోపోవటం ఏంటి, పక్కన గోంగూర
మహాప్రసాదం
బా సూపర్ ఉంది.
ముద్దపప్పు.
చాలా బాగుంది.
శ్రావణ మాసం స్టార్టింగ్ బాగా చేసాం.
చాలా బాగుంది.
బాగానే స్టార్ట్ అయింది శ్రావణ మాసం.
ఓకే అండి, ఎంత బాగుందో. మేము తొందరగా తినేయాలి భోజనం బుజ్జి మన ఇద్దరం. ఓకే అండి.
మళ్ళీ చెప్పాను, ముక్కు చీకున్నారు.
ఇంకా
ఈ ప్లేట్లో ఏమీ లేదు.
ఏంటి?
ఏదో ఒకటి ఇక్కడ ఉండాలి కదా. చాలా బాగుంది కదా బుజ్జి పులుసు. మనిద్దరం కూడా తినేద్దాం, మళ్ళీ లాగించేసి ఇలా ఉన్నారు నాన్నగారు.
అయిపోద్ది మరి. అరటికాయ పులుసు అంటే మనకన్నా ఇంట్రెస్ట్.
ఓకే అండి, ఈయనకి అరటికాయ పులుసు అంటే చాలా ఇష్టం అనమాట, అందుకనే ఇష్టంగా తింటున్నారు. ఓకే అండి, మరి వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.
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 <laughs>